ఈరోజు ఈ ఉషా మల్టీప్లెక్స్లో మనందరం సమావేశమైన విషయం అయితే, మనకి స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి వివిధ రకాలైన యాక్ట్స్కి సంబంధించి షార్ట్ నిజామాబాద్లో పోక్సో యాక్ట్ మీద రెండు షార్ట్ ఫిల్మ్స్ తీయడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే వేరు వేరు జిల్లాల్లో వేరే వేరే కాన్సెప్ట్ని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ గారు. సో ఈ ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా లాస్ట్ సాటర్డే మన చీఫ్ జస్టిస్ గారు, Honourable Chief Justice of Telangana High Court ఫార్మల్గా లాంచ్ చేయడం జరిగింది ప్రసాద్ ల్యాబ్స్లో. అయితే అది మొత్తం చిన్న అంటే త్రీ మినిట్స్ క్లిప్పింగ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అక్రాస్ the state మొత్తం అన్ని థియేటర్స్లో కూడా ముందు ముందు ప్లే చేయడం జరుగుతుంది. ఈ ఈ షార్ట్ ఫిల్మ్స్ తీయడం వెనుక ఉద్దేశం ఏంటంటే ఈ యాక్ట్స్ అన్నిటి పట్ల ప్రజలందరికీ అవగాహన కల్పించడం, అలాగే లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి ఎట్లాంటి సహాయం పొందొచ్చు, ప్రతి నేరానికి ఎలాంటి సలహాలు ఉంటాయి అనేది తెలియజెప్పడం కోసం, అంటే ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళకి ఎట్లాంటి అండ దొరుకుతుంది న్యాయ సేవాధికార సంస్థ నుంచి అని తెలియజెప్పడం కోసం ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్ని తీయడం జరిగింది. సో హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు లాంచ్ చేసిన తర్వాత రీజనల్ లాంచింగ్ అనేది ప్రతి జిల్లాలో చేయాలని నిర్ణయించడం జరిగింది. ఆ ఆ విషయంలో ఫస్ట్ అంటే అక్కడ హైదరాబాద్లో లాంచ్ అయిన తర్వాత ఫస్ట్ రీజనల్ లాంచ్ అనేది మన నిజామాబాద్లోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచే రీజనల్ లాంచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు మనకి ఈ షార్ట్ ఫిలిం అనేది ఇక్కడ థియేటర్లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ థియేటర్ ఇచ్చి అంటే ఇక్కడ షార్ట్ ఫిల్మ్ ప్లే చేయడానికి మనకి థియేటర్ ఇచ్చి సహకరించిన theatre owners madam and సార్కి ఇద్దరికి నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా రాత్రంతా కూడా ఈ థియేటర్లో ఈ డౌన్లోడింగ్ ఇదంతా చేయడం జరిగింది. సో అలాగే ఈ ప్రోగ్రామ్కి అప్పుడు షూటింగ్ అప్పుడు కూడా అంటే షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు కూడా కలెక్టర్ గారి నుంచి కానివ్వండి, కమిషనర్ గారి నుంచి కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే మొత్తం జిల్లా నుంచి, అలాగే మన ప్రతిమారాజ్ మేడం కానివ్వండి, ఎవరైతే మేము సపోర్ట్ అడిగామో అందరి దగ్గర నుంచి చాలా మంచి సపోర్ట్ వచ్చింది. దానివల్లే ఈ ఫిల్మ్ చాలా బాగా వచ్చిందని అందరూ అంటున్నారు. అంటే పూర్తి ఫిల్మ్ మేము కూడా ఇంకా చూడలేదు, ఇదే ఫస్ట్ ఆ ఫిఫ్టీన్ మినిట్స్ షార్ట్ ఫిల్మ్ ఏదైతే ఉందో అది ఇప్పుడే మీతో కలిసి మేమందరం కూడా చూడబోతున్నాము. ఫిల్మ్స్ అంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ అవగాహన కల్పించడం కోసమే ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్ని తీయడం జరిగింది. కాబట్టి ఈ షార్ట్ ఫిల్మ్స్ తీసి అంటే చాలా శ్రమపడి ప్రజల అవేర్నెస్ కోసం ఇంత వర్కౌట్ చేసిన సాయి ప్రసాద్ గారికి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రోగ్రాం గురించి వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
Madam, whatever she said is very true and reality. ఈ లీగల్ సర్వీస్, ఈ ఫిల్మ్స్ అన్ని is part of my journey with Legal Service Authority for the last fifteen years or so. ఎక్కడెక్కడ మనకు కాన్ఫ్లిక్ట్ ఉందో లాతోని, ప్రజలకి దానిపైన చెప్పడానికి ఈ ప్రయత్నం ఇది. ఈ లీగల్ సర్వీస్ అథారిటీ సంస్థ నైన్టీన్ ఎయిటీ సెవెన్ యాక్ట్ ప్రకారం ఇది అమల్లో వచ్చింది. ఇది లార్జ్లీ ఈ సబ్జెక్ట్స్ అన్ని పబ్లిక్ రిలేటెడ్ ఓరియంటెడే ఉంటాయి. అంటే delivering justice to all at the doorstep is the concept of the this our Legal Service Authority's main initiative. ఆ భాగంగా ప్రజలకు ఏం అవసరం ఉంటుందో, ఏం చెయ్యాలో లీగల్ సర్వీస్ అథారిటీ డీటెయిల్డ్గా అండర్ నాల్సా స్కీమ్ కింద వాళ్ళు ప్లాన్ చేసుకొని డీటెయిల్డ్గా ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి, వాళ్ళని ఏ సమస్యలు ఉన్నా కానీ మళ్ళీ తిరిగి మా లీగల్ సర్వీస్ అథారిటీకి వచ్చే ప్రయత్నం ఈ ఫిలిమ్స్, షార్ట్ ఫిలిమ్స్. నా జర్నీ ఈ లీగల్ సర్వీస్ అథారిటీతో పదిహేను ఏళ్ళగా పైన ఉంది ఇక్కడ. సో నాకు చాలా మటుకు విషయాలు లోనుగా తెలుసు కాబట్టి దీన్ని ఎంత ఎఫర్ట్ చేసి ఇంకా ఫర్దర్గా పబ్లిక్లో తీసుకుపోయే బాధ్యత అందరికీ ఉంది. పర్టికులర్లీ నేను మీడియాలో ఉన్నాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా. So my request to all the media persons locally in the district కూడా ఏంటంటే, దీన్ని ఈ లీగల్ సర్వీస్ అథారిటీకి ఒక స్పేస్ క్రియేట్ చేయాలి. అది కొంచెం అది ఇంకా ఆ, అంతవరకు రీచ్ కాలేదు. మామూలుగా డిస్ట్రిక్ట్స్లో కొంచెం అవేర్నెస్ చేస్తున్నాం మన మీడియా మిత్రులందరూ, కానీ ఇంకా అగ్రెసివ్లీ వెళ్ళాలి. ప్రింట్ మీడియా కూడా ఒక ఎలక్ట్రానిక్ మీడియా, మాస్ మీడియాగా మనం ప్రజల్లోకి తీసుకెళ్తాం. లాస్ట్ పర్సన్ దాకా తీసుకెళ్ళాలంటే డిఫరెంట్ మోడ్స్ అడాప్ట్ చేయాల్సి వస్తుంది. ఆ భాగంగా ఇప్పుడు ప్రధానంగా ప్రింట్ మీడియా కూడా weekly stories on success stories మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాల్సిన ఎంతో అవసరం ఉంది. ఇప్పుడు మన స్టేట్ స్పెసిఫిక్ కొన్ని సబ్జెక్ట్స్, మన కంట్రీ అంతా మనం we are looking at Cyberabad, Hyderabad particularly ఆ సైబర్ క్రైమ్స్ మీద. నాల్సా స్కీమ్స్ లో మనకు సైబర్ క్రైమ్ అనేది ఇంకా కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ కాలేదు. కానీ మా చీఫ్ జస్టిస్ ఆదేశాల మేరకు మేము ఆ సైబర్ క్రైమ్ని మేము రెండు విభాగాలుగా, ఆ, రెండు భాగాలుగా విభజించి దాన్ని మేము సోషల్ అండ్ మారల్ క్రైమ్స్ అని ఒకటి, related to women and child తీసుకున్నాము, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్. సో ఈ పర్టికులర్ సబ్జెక్ట్ డివైడ్ చేసి తీసుకున్న దానివల్ల ఇద్దరికి అంటే మామూలుగా financial fraud men and women దాంట్లో they are getting affected and women and social child and ఉమెన్కి అయితే అసలు నెగ్లెక్టెడ్ ఉంది మన స్టేట్లో, కానీ elsewhere in the country also. దీన్ని I'm requesting our district collector also that we should take up more aggressively the issues related to child protection and child safety measures. It is I am my personal observation as a media person and both from the judiciary side, what I have observed is, sir, child issues are, departments are there, but effective functioning, how much we are at it అనేది is a question to be answered. And uh, I am very thankful to police department uh, in all aspects of our filming these uh, success stories. They were visibly and uh, literally they were in support with us in uh, taking the uh, matter to the last point, ensure that the films are uh, properly you know, carried and uh, made here. And I specifically thank our Nizamabad uh, government officials and the police department who are very supportive right from the word go here. And of course, our Madam Chairman of the Legal Service Authority has been always welcoming the uh, headquarters people here, and our hospital, particularly Madam, uh, she was, uh, Pratima Madam was uh, very, very supportive, and some initiatives are well defined in the film also. And uh, the larger issues addressed towards mental health. Mental issues are little neglected all over the state. So that uh, we try to specifically project the matter, and I'm sure now under the chairmanship of uh, National Institute of Mental Health, he told me that uh, all the districts are being addressed on this subject more aggressively. So I hope that uh, neglected subjects should be prioritized and enforced properly where there is a conflict. So I thank you all, one and all, for uh, coming here. Uh, we try to just showcase little whatever we try to attempt to do the film work on the uh, Legal Service Authorities initiatives of the NALSA scheme. And I thank you once again for giving this opportunity to express my views and express my gratitude to all the officials and the judiciary for uh, supporting us to make this film in Nizamabad. Thank you very much.
ఈ ఫిల్మ్స్లో యాక్చువల్గా జనరల్గా షార్ట్ ఫిల్మ్స్ అంటే మనం ఎవరెవరో యాక్టర్స్ని తీసుకొచ్చి అట్లా చేపిస్తారు. అయితే సాయి ప్రసాద్ గారు ఆ, మేము డిస్కస్ చేసుకుంది ఏంటంటే ఎవ్రీథింగ్ should be natural అని చెప్పేసి, అంటే ఎవరి రోల్ వాళ్ళు చేస్తేనే న్యాచురల్గా వస్తుందని. సో ఈ షార్ట్ ఫిల్మ్స్లో పోలీసులు యాక్చువల్ పోలీసులే యాక్ట్ చేశారు. మన వన్ టౌన్ సిఐ గారు విజయ్ గారు కానివ్వండి, అదే అక్కడ విక్రమ్ గారు ఉన్నారు. అంటే ఈయన గురించి ఒక్కటి చెప్పాలండి, ఇక్కడ ఎంత అంటే వీళ్ళు కళా బృందం నుంచి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, మంచి ప్రోగ్రామ్స్. అయితే ఈ ఈ ఫిలింలో, షార్ట్ ఫిలింలో మాకు ఒక విలన్ క్యారెక్టర్ కావాలి. ఆ, అంటే he came forward అండి. అండ్ అంటే విలన్ క్యారెక్టర్ కావాలన్నది ఒక్కటే కాదు, ఆ క్యారెక్టర్కి గుండు చేయించుకోవాలంటే నేను అలా వెళ్ళి ఇలా గుండు చేయించుకొని వచ్చేసారు. అంటే మేమే గుర్తుపట్టలేదు, అంటే అంత ఇన్వాల్వ్ అయిపోయి చేసే చేశారనమాట. సో అట్లాగే డాక్టర్స్ అంటే ప్రతిమ మేడమే డాక్టర్ లాగా ఉన్నారు. అట్లా ఎవరి రోల్ వాళ్ళు చేశారు. కానీ ఇక్కడ అంతా ఫిలింలో ఎక్కడ వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది అయితే లేదు. ఆ విక్రమ్ గారితో పాటు సీతక్క, అంటే సీతక్క అనేది పిలుస్తాం మేము, తను కూడా చాలా బాగా చేశారు. సో అట్లా అంటే సపోర్ట్ అందరి వైపు నుంచి చాలా బాగా వచ్చింది. సో ఈ సందర్భంగా నేను కలెక్టర్ సార్ని ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారు సునీత గారికి, సిపి గారికి, సాయి ప్రసాద్ గారికి, మున్సిపల్ కమిషనర్, ఇతర జ్యుడిషియరీ వాళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సో మనకి DLSA ఆధ్వర్యంలో చాలా ఇనిషియేషన్స్ మనము ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో తీసుకుంటున్నాము. సో అందులో భాగంగా మనకి పోక్సో యాక్ట్ కానీ అదర్ యాక్ట్స్ గురించి ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలి. ముఖ్యంగా మనకి పేరెంట్స్లో కానీ అదేవిధంగా పబ్లిక్లో ఖచ్చితంగా ఏదైతే మనకి యాక్ట్స్ అనేవి ఉన్నాయో ప్రజలకి ఉపయోగపడేవి, సో వీటి గురించి పబ్లిక్లో చాలా తక్కువ అవగాహన ఉంది అనే ఉద్దేశంతో ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేది తీయడం జరిగింది. సో దీంట్లో మనకి డిఫరెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అదేవిధంగా అఫీషియల్స్ అందరు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకి సాయి ప్రసాద్ గారు కూడా చెప్పేది ఏమంటే ఇవన్నీ కూడా మనకి ఫ్రీగా అంటే ఫ్రీ యాక్సెస్ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా అందరికీ పబ్లిక్ అందరికి కూడా ఇది యాక్సెస్ లో ఉంచడం జరుగుతుంది. సో that ఎవరైనా కూడా దీన్ని వాచ్ చేయొచ్చు. సో మనకి మన జిల్లాలో ముఖ్యంగా మన స్టేట్ లో కూడా ఇది స్టేట్ లెవెల్లో లాంచ్ అయింది. ఇది మన జిల్లాలో ఫిల్మ్ చేయడము, ముఖ్యంగా మన ఆఫీసర్స్ అందరూ కూడా మంచి కమిట్మెంట్ తో దీంట్లో పాల్గొనడం అనేది చాలా అభినందించాల్సిన విషయము. సో అదేవిధంగా ఇక్కడ థియేటర్ యాజమాన్యం కూడా ఈ రోజు మనకి ఇది ఫ్రీ షో అనేది కూడా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. సో ఇవి కూడా మనకి షార్ట్ ఫిల్మ్స్ అనేది అన్ని థియేటర్స్ లో కూడా మన జిల్లాలో వేయించే విధంగా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. సో that మనకి పబ్లిక్ లో ఖచ్చితంగా అవేర్నెస్ అనేది ఏదైతే DLSA తరఫున ఇంత కష్టపడి ఇన్ని ఇనిషియేషన్ తీసుకుంటున్నారు, వీటన్నిటిని కూడా ప్రజల్లో రీచ్ అయ్యే విధంగా కూడా మనము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసినందుకు డీజే మేడం గారికి కృతజ్ఞతలు. Thank you.
Nizamabad అంటే చాలా మంచి పేరుందండి. అంటే ఎక్కడికి వెళ్ళినా one of the best.
Sai Prasad గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మెడికల్ సూపరింటెండెంట్ మేడం గారికి అందరికీ నమస్కారం.
Awareness అనేది ప్రజల్లో ఏది సరి, ఏది తప్పు, ఏది కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషను, ఏది అపోహాలు, ఇట్లాంటివి అనేది ఇప్పుడు ఈ డిజిటల్ ఎరాలో మొబైల్ ఫోన్స్లో, వాట్సాప్లో అన్నీ చాలా మెసేజెస్ సర్క్యులేట్ అవుతున్నప్పుడు ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన విషయాల గురించి అవేర్నెస్ అనేది తగ్గుతుంది. అపోహాల గురించి బాగా సర్క్యులేషన్ అనేది నడుస్తుంది. సో ఇట్లాంటి టైంలో గవర్నమెంట్ కూడా ముందుకొచ్చి, ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో కలెక్టర్ గారు చెప్పినట్లు DLSA నుంచి బాగా ఇనిషియేటివ్స్ తీసుకొని పబ్లిక్లో అవేర్నెస్ గురించి ఏంటి తప్పు, ఏంటి నేరము, మనది సురక్ష సురక్ష గురించి మేము ఎటువంటి ప్రికాషన్స్ని తీసుకోవాలనే దాని మీద చాలా ఇనిషియేటివ్స్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు పాక్సో అంటే అఫెన్సెస్ అగేన్స్ట్ చిల్డ్రన్ దాని మీద రెండు వీడియోస్కి కూడా ఇనాగ్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ మాదిరిగా అందరూ ఈ సందర్భంగా నేను కోరుతున్నది ఏంటంటే, ఇటువంటి అవేర్నెస్ వీడియోస్ కానీ అవేర్నెస్ మెసేజెస్ కానీ మీరందరూ సర్క్యులేట్ చేయాలి. మీరు సర్క్యులేషన్లో ఉన్నటువంటి మెసేజెస్లో అపోహాలు, తర్వాత ఈ ఫాల్స్ ఫ్యాక్ట్స్ అనేటువంటి మెసేజెస్ని గుర్తించి అటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా ఈ అవేర్నెస్ ఉన్నటువంటి మెసేజెస్ని సర్క్యులేట్ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ నేను డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ అందరికీ, DLSA మేడం గారికి ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను ధన్యవాదాలని తెలియజేస్తున్నాను.
పొద్దున్నే ఎనిమిదింటికే ఇక్కడికి రమ్మని చెప్పి చెప్పాము. ఎవరు పని అందరూ బిజీ షెడ్యూల్స్లో ఉన్నా కానీ మా ఇన్విటేషన్ మన్నించి ఈ షో చూడటానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. అట్లాగే లాస్ట్ బట్ not least, ఎప్పుడూ చెప్పినట్టే మా మీడియా మిత్రులు, మీ మీరు కూడా దీని గురించి విస్తృతంగా నేరరహిత సమాజం కోసం మన తరపు నుంచి మనం చేయగలిగేది చేస్తామని ఆశిస్తూ అందరికీ thank you. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో అందరం మనం ఆ స్క్రీన్ నెంబర్ స్క్రీన్ నెంబర్ వన్లో అందరూ అసెంబ్లీ అయిపోతే షో చూడొచ్చు. Thank you, thank you all.
ఇది చూడండి మేడం.
అందరూ స్క్రీన్ వన్ కు వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అక్కడ టీ ఉంది, టీ తీసుకొని లోపలికి వెళ్ళండి, టీ సేవించి వెళ్ళండి. ప్లీజ్ స్టార్ట్ చేయండి. ఒక్కసారి ఇదైతుంది.